IB express news కి స్వాగతం. 9 ఏళ్ళు గా తీవ్ర అనారోగ్యంతో ఉన్న బాలికకు జగ్గారెడ్డి చేయూత. 3 లక్షల ఆర్దిక సహాయం చేసిన జగ్గారెడ్డి. హైదరాబాద్లో కార్పోరేట్ ఆసుపత్రిలో బాలిక చికిత్సకు సహాయం చేస్తానని హామీ ఇచ్చిన జగ్గారెడ్డి. తమ దీన స్థితిని గాంధీ భవన్ మీడియాకు చెప్పడంతో విషయాన్ని జగ్గారెడ్డికి చేరవేసిన గాంధీ భవన్ మీడియా. మహాబూబాబాద్ జిల్లా, కేసముద్రం మండలం పెనుగొండ గ్రామానికి చెందిన సుష్మ 9 సంవత్సరాల వయస్సులో అనారోగ్యానికి గురైంది. దసరా పండగ సందర్భంగా అమ్మమ్మ ఇంటికి వెల్లిన సుష్మ అనుకోకుండా జరిగిన పొరపాటుతో చపాతీ పండిలో చీమల మందు కలిసిన చపాతీ తిని తీవ్ర అనారోగ్యం పాలైంది. గత 9 సంవత్సరాలుగా మంచానికే పరిమితమైంది సుష్మ. ఆర్థిక స్థోమత లేకపోవడంతో తండ్రి చెవుగాని మహేష్ కార్పోరేట్ ఆసుపత్రులలో చికిత్స అందించలేకపోయారు. విషయానికి తెలుసుకున్న జగ్గారెడ్డి తండ్రి మహేష్ను పిలిపించి నేనున్నానంటూ భరోసా ఇచ్చారు. డాక్టర్ చంద్రశేఖర్తో మాట్లాడి అన్ని రకాల వైద్య పరీక్షలు చేసి ఎలాంటి వైద్యం చేస్తే పాప మళ్లీ లేచి నడవగలదో చెప్పాలని సూచించిన జగ్గారెడ్డి. సర్జరీ లాంటి చికిత్స అవసరం అయితే తాను మరికొంత ఆర్థిక సహాయం చేయడమే కాకుండా సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి పూర్తి వైద్య ఖర్చులు ప్రభుత్వం భరించేలా చూస్తానని హామీ ఇచ్చిన జగ్గారెడ్డి. జగ్గారెడ్డి 3 లక్షల ఆర్థిక సహాయం చేస్తూ సుష్మ ఆరోగ్యానికి తమవంతుగా ఆర్థిక సహాయం చేయాలని కోరారు.
డాక్టర్ సాబ్ నమస్తే. డాక్టర్ సాబ్, ఏం లేదు, మహబూబాబాద్ నుంచి ఒక అతను వచ్చిండు. అతని కూతురు 9 సంవత్సరాల క్రితము, పాపది అప్పుడు 9 ఇయర్స్, అప్పుడు 9 ఏళ్ళు, ఇప్పుడు 17 ఏళ్ళు. ఈ పాపకు సడన్లీగా ఒకరోజు వాళ్ళ అత్తగారు ఎవరు వాళ్ళ బంధువుల ఇంటికి పోతే అందులో ఒక పిండిలో ఈ అదేంటి గెమాక్సిన్ పౌడర్ కలిపి, తెలియక పెద్ద మనుషులు కదా, కలపక తినిపెట్టిరంట. దాని తర్వాత వామిటింగ్స్, మోషన్స్ అయినాయంట. తర్వాత ఏదో ఒక హాస్పిటల్ తీసుకొచ్చారంట. డబ్బులు కూడా లేవు వీళ్ళ దగ్గర. ఇతను డ్రైవర్ పని చేస్తాడు. సరే, మన వాళ్ళు గాంధీ భవన్ మీడియా ద్వారా మనకు కొంత ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి నాకు కల్పించారు ఈడ. అయితే ఇది 9 ఇయర్స్ అయింది. ఇప్పుడు పాప బెడ్ మీదనే తింటుంది, కొంత మాట్లాడుతుంది, చేస్తుంది, కానీ పడుకునే లైఫ్ అంతా. డాక్టర్ సార్, ఏం చేద్దామంటారు? మీ ఆలోచన ఒకసారి టెస్ట్. ఓకే.
అంటే టెస్టింగ్లు చేద్దాము, చేస్తారా ఒకసారి ఎట్లా? మీరు రేపు అవైలబుల్? రేపు మీరు, సారీ సారీ, ఎల్లుండి ఎల్లుండి, ఎల్లుండి 11కి మా ఆఫీస్కి సురేష్ కూడా వస్తాడు తీసుకొని. అంటే వీళ్ళొక ఆశ కోరే ఆలోచన ఏంటంటే, కొంత కేరళలో ఆయుర్వేదిక్లో తీసుకోపోతే అక్కడ కొంత ట్రీట్మెంట్ చేస్తే ఒక 3 లక్షలు 5 లక్షలు ఖర్చు పెట్టుకుంటే అంతే కదా. అంటే మీరు మీ టెస్టింగ్లు అయిన తర్వాత చెప్తారు, దాన్ని బట్టి ఏం చేస్తే బాగుంటుంది అనేది మీరు అన్నట్టు కరెక్ట్ పాయింట్. ఫిజియోథెరపీ ఏంది ఏం కథ అనేది మీరు టెస్టింగ్ అయితే కానీ మీకు ఇది రాదు. అంటే 9 ఇయర్స్ కదా. ఓకే ఓకే, నేనే కొంత క్యాష్ కూడా ఏర్పాటు చేస్తాను వీళ్ళకి. ఇప్పుడు మీరు మా సురేష్ తీసుకొని వస్తారు, ట్రై చేసి చూద్దాం. ఈ చిన్న పిల్ల కదా, ట్రై చేద్దాం. మీరు కూడా చేయండి ఒక్కసారి. డబ్బుల పరంగా నేను చూస్తా కానీ మీరు ఇక మీరు ఏంది ఏంది అనేది ట్రై చేద్దాం. మీరు ట్రై చేయండి కొంత అట్లా. డాక్టర్ సార్ ఓకేనా? Right, okay okay. రై సురేష్
మాకు చపాతీ చేయి చపాతీ చేయి అని పిల్లలు అన్నాక పిల్లలు వీళ్ళతో పాటు ఇంకా ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు. మా అన్న వాళ్ళ బిడ్డ పిల్లలు పోయిన తర్వాత చపాతీ కలిపింది. కలిపిన తర్వాత ఆ చపాతీ పిండి ఏంటంటే కొద్దిగా లూజ్ అయింది సార్. లూజ్ అయితే ఇది కొద్దిగా గట్టిగా కావాలని ఇంకా వేరే పిండి పోసింది. అది గమాక్సిన్ పౌడర్ చీమల అది
ఓ తెలియదు తెలియదు.
తెలియదు ఆమెకు, ముసలామె పెద్ద మనిషి తెలియక అది మిక్స్ అయింది.
ముసలామెకు తెలియదా?
మిక్స్ అయినాక చపాతీ చేసి పెట్టి అందరు తిన్నారు. తిన్న తర్వాత నైట్ కొద్దిగా మోషన్స్ అయింది. మోషన్స్ అయినాక ఆ ఊళ్ళో హాస్పిటల్ తీసుకుపోయి చూపించిన తర్వాత కొద్దిగా తగ్గినట్టు అయింది. మళ్ళీ మధ్యరాత్రి ఎక్కువైంది సార్ వామిటింగ్. పొద్దున్నే ఏమంటే అంబులెన్స్ తీసుకొని వస్తుంటే ములుగు పోయేసరికి బాగా సీరియస్ అయింది. తాడవాయి నుంచి రావాలి, ములుగు వచ్చేసరికి సీరియస్ అయింది బాగా. అయినాక అట్లే తీసుకొని హన్మకొండ మ్యాక్స్ కేర్ హాస్పిటల్ తీసుకొచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు అది చేసినాక కొద్దిగా అవన్నీ చేసేసి
ఒక్క సెకండ్ అక్కడ వేసుకున్నాను.
9 years back sir. అయితే వాళ్ళ అమ్మమ్మ వచ్చి దసరాకు తీసుకెళ్ళి మా అత్తమ్మ పిల్లల్ని, మా పిల్లల్ని.
ఎవరు నీ ఎవరిని? ఎంతున్నాయి అంత
3 బాబు 3.
ఒకటి రెండు ఇక బాబు తీసుకో, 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 ఇక రిలాక్స్ చేసుకో. ఈ 10,000 కార్ వేసుకొచ్చినావా? ఇక కార్ 10,000 కూడా పెట్టుకో. చలో, రైట్. నువ్వు సోమవారం రోజు సురేష్ని కమ్ చేపించేసి పంపించేసి. నీకేమంటున్నా, నీ కూతురుకు ఎట్లా వాడుకుంటావో వాడుకో. ఈ టెస్టింగ్లు గిస్టింగ్లు ఏమేమి కావాలో వాడుకో. కొంత నీ బిజినెస్ కూడా వాడుకో. ఓకే, వాడుకొని రేపు డాక్టర్ సాబ్ చెప్పిన తర్వాత నేను దాన్ని బట్టి ఇక నేను ఎట్లా చేయాలని కన్నా చూస్తాను మరి. ఓకే, చూద్దాం. ఇక దైవాధీనం, మన ప్రయత్నం మనం చేద్దాం. ఇప్పుడు కూడా దైవమే పంపించింది ఈడ దాకా. ఓకే, నెక్స్ట్ కూడా చూద్దాం. ఓకేనా? రైట్, చలో, ఠీకేనా?
17 ఉంటాయి సార్.
17 సంవత్సరాలు ఉంది ఇప్పుడు. అంటే ఇప్పుడు ఇక పడుకొని తినాలి, మోషన్ కూడా బెడ్ మీద.
కుర్చీలో లేపి కూర్చోబెట్టి తినిపించి అంతా యాక్టివ్గా ఉంటుంది సార్. కానీ లేచి నిలబడలేకపోతుంది. అన్నీ తెలుసు.
కాలు ఒక్కటి తెలియదు.
నడుము.
ఓకే ఓకే, సరే. ఇప్పుడు మళ్ళీ తర్వాత ఇప్పుడు ఏం చేద్దామని ఆలోచన ఏంది ఇప్పుడు? మరి ట్రీట్మెంట్ ప్రైవేట్ మళ్ళీ ఏదైనా హాస్పిటల్ చూపించాలి ఆలోచన చేస్తున్నావా లేదా?
కేరళకు పోతే ఏమన్నా ఉంటుంది అంటారు సార్, కేరళ వైద్యం.
కరెక్ట్, కానీ కేరళ అన్న అంటే కేరళ అది మనం తప్పనలేము, అది కాదని చెప్పలేము. కానీ మళ్ళీ ఒకసారి టెస్టింగ్లు చేపిస్తే.
మళ్ళీ ఒకసారి టెస్టింగ్ చేపిస్తే చెప్పలేము సార్. ఇంతవరకు ఎంఆర్ఐ ఏం తీయలేదు సార్.
నేనేమంటున్నా అంటే
సార్.
చంద్రశేఖర్ రెడ్డి అని డాక్టర్ ఉన్నాడు ఇక్కడ ఓమేగాలో.
సార్.
ఓకే, ఇప్పుడు నీ ఆలోచన ఏంది? కేరళ పోయి ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ చేద్దాము, ఖర్చు వస్తుంది అదే కదా చెప్పింది.
అదే సార్.
ఆ? ఎంత వస్తుందని ఖర్చు కేరళలో వైద్యంకి?
ఒకళ్ళు 2 అడుగులు 5 లక్షల దాకా అయితే అంటారు, ఒకళ్ళు 2 లక్షలలో అయిపోతుంది అంటారు. వాళ్ళకు మనకు తెలియదు, వాళ్ళు తెలుసు.
సరే, తెలియదు వాళ్ళు అంటున్నారు ఇక. కానీ నీకు కూడా అది ఏందనేది నీకు కూడా తెలియదు, ఏమైతుందో నీకు కూడా తెలియదు.
నాకు తెలియదు, నాకు తెలియదు సార్.
కేరళ పోతే ఆయుర్వేదిక్లో 2 లక్షలు 3 5 అని అంటున్నారు, కానీ అది మనం గ్యారంటీ కూడా చెప్పలేము.
నాకు కూడా తెలియదు.
ఇప్పుడు ఏం చేస్తున్నావు ఇప్పుడు నువ్వు?
ఇప్పుడు ఒక మహిబాద్లో ఒక ఫాస్ట్ ఫుడ్ పెట్టుకున్నాను సార్.
ఆ,
అదే నేను మా ఇప్పుడు ఆమెను వదిలిపెట్టి ఎటు పోయేటట్లేదు సార్ బయటికి.
ఎటు పోతారు? ఇంటికన్నే అటే పెట్టుకొని ఫాస్ట్ ఫుడ్ నడిపిస్తున్నావు.
ఓకే. అలానే వండుకుంటా అన్నీ పెట్టుకుంటా.
ఫొటోస్ ఏది పాప బిఫోర్ ఏది చూపించు ఒకసారి.
ఇది బిఫోర్ సార్,
ఓహో.
ఇది ఇప్పుడు ప్రజెంట్ తీసింది, ఇది ఇప్పుడు తీసింది.
ఉమ్. ఇది బిఫోర్ ఫోటో.
Fourth class sir, fourth class.
ఇది నాలుగో తరగతి, ఫోర్త్ క్లాస్.
English medium చాలా ఫాస్ట్ ఉండే సార్.
ఇది ఫోర్త్ క్లాస్ ఇది. ఆ? ఇది ఇప్పుడున్న సిచ్యువేషన్ ఇప్పుడు.
సార్
పాపది ఇప్పుడు ఈ సిచ్యువేషన్.
ఇప్పుడు సార్.
అంటే చేతులు ఇట్లనే ఉన్నాయా?
ఇట్లనే పోయినా సార్.
ఆహా, అట్లనే ఉన్నాయి చేతులు, ఏమి మూవ్మెంట్ లేదు ఇక ఇట్లా.
ఇట్లా లేపుకుంటే జరుపుకుంటే కానీ ఇట్లా మూమెంట్ లేదు సార్.
ఆ వంకర పోతలేవా?
పోతలేవు సార్.
అంటే ఇది అసలు ఇది ఎందుకైందని కూడా ఎవరు చెప్పలేదా ఇక?
ఇది ఫుడ్ పాయిజన్ వల్లనే అయిందని.
9 ఏళ్ళు అంటే.
చాలా గోసపడుతున్నాం సార్ 9 సంవత్సరాల నుంచి. మాకు ఇంతకుముందే మా నాన్న కూడా ఏం ఆస్తులు ఏం లేవు సార్. ఈ మేము చేసిన కష్టం ప్లస్ మళ్ళీ బయట తెచ్చి.
ఈ ఆయుర్వేదిక్ ఇదంతా మనమైతే చెప్పలేమన్నా, గ్యారంటీ చెప్పలేము. కానీ అంటారు కానీ అది సైంటిఫిక్గా ప్రూవ్ కాలేదు అంటున్నాను.
కొద్దిగా తన పని తను చేసుకున్న చాలు సార్.
అది డాక్టర్ సాబ్ ఏమంటుండంటే ఎల్లుండి ఎల్లుండి పంపించమంటారు, పండుగ కదా, ఎల్లుండి పంపించమంటుండు. ఎల్లుండి ఆయన టెస్టింగ్ అన్నీ చేస్తాడు. చేసిన తర్వాత ఆయన ఒపీనియన్ ఏం చెప్తాడో దాన్ని ఫాలో అవుదాం. నేను ఇప్పుడు కొంత క్యాష్ ఇస్తా, దగ్గర పెట్టుకో.
సార్.
దగ్గర పెట్టుకొని ప్రస్తుతానికైతే ఇప్పుడు నీకు ఏదైనా ఏం బిజినెస్ చేస్తున్నావు?
అదే ఫాస్ట్ ఫుడ్.
దాన్ని కొంత వాడుకో.
Sir.
ఉం? ఏమి నాగేష్, నేను ఒక 3 ల్యాక్స్ అరేంజ్ చేస్తాను. ఆ 3 ల్యాక్స్లో ఇప్పుడైతే నువ్వు ఇమ్మీడియట్లీ పాపకు ఇంత డబ్బు అవసరం పడేది ఏం లేదు.
Sir.
ఇప్పుడు ఆ 1.5 లక్షలు మీ పాప కోసము టెస్టింగ్లకు దానికి ఇంటికి పెట్టుకో పాప కోసము.
Sir.
ఒక 1.5 లక్షలు నీ బిజినెస్ వాడుకో.
Sir.
కొంత నీకు కొంత ఉపయోగపడుతుంది, కొంత ఇన్కమ్కి ఉపయోగపడుతుంది. నేను మళ్ళీ డాక్టరు ఇక మీరు 1.5 నీతుంటే కదా, టెస్టింగ్ గిస్టింగ్లో వాడుకోండి.
Sir.
Doctor నాకు చెప్పేస్తాడు, నీ టెస్టింగ్లన్నీ అయినాక రిపోర్ట్స్ రాగా నాకు చెప్తాడు ఏం చేద్దాం అనేది చెప్తాడు. ఆయన ఏమన్నాడు దాన్ని బట్టి చూసి దాన్ని బట్టి ఫర్దర్ ఏం చేస్తా ఆయన ఆలోచన దగ్గర మనం పోదాం.
Sir. Sir.
Number 1. Number 2, ఇదంతా అయిన తర్వాత నిజంగా నీకు నమ్మకం ఉంది, సాటిస్ఫాక్షన్ పోయి వస్తా అన్నా కూడా ట్రై ఆ డాక్టర్ అన్నాక కదా.
Sir. Sir.
Doctor దగ్గర 9 ఏళ్ళ తర్వాత కదా డాక్టర్ ఒకవేళ ఆయన ఏమంటున్నాడు, ఏం పౌడర్ అది, Gammexane powder తోటి కొంత ఆ పౌడర్ లోపల కొంత డ్యామేజ్ చేసే అవకాశం ఉంటే ఉంటుందన్న.
Gammexane
అది మరి అది ఎందుకు ఐడెంటిఫై చేయలేకపోయారు, అందుకే చూద్దాం, అది చూసి డిసిషన్ తీసుకుందాము, ఏం చేస్తే బాగుంటుంది అనేది అన్నాడు. చూద్దాం, దేవుని మొక్కాలి అంతే. కొంత ఇప్పుడే కదా అది.
sir, బిడ్డకు లైఫ్ ఇచ్చిన అవుతారు సార్, ప్లీజ్ సార్.
లే నేను ఏమంటున్నా ఆడపిల్ల కదా, చూద్దాం, చిన్న వయసు. అందుకే ఏమైంది సురేష్, నీకు ఒక నంబర్ ఇస్తా, పేరు?
మహేష్.
మహేష్ అని ఒక నంబర్ ఇస్తా, ఇప్పుడు నాన్న ఇస్తాడు. నేను చంద్రశేఖర్ రెడ్డికి చెప్పిన, నేను వీళ్ళ క్యాష్ కూడా ఇస్తున్నా. నువ్వు ఎల్లుండి వీళ్ళ ఎంబడి ఉండు. 10 గంటలకు ఫోన్ చేసి వాళ్ళ కూతురు తోలుకొని వస్తాడు, ఫ్యామిలీతో వస్తాడు. నువ్వు హాస్పిటల్ దగ్గర ఉండి చంద్రశేఖర్ రెడ్డి సాబ్ని కల్పించి, న్యూరాలజిస్టు కల్పించి వాళ్ళన్ని టెస్టింగ్లు అన్నీ చేసి మొత్తం అయిపోయేదాకా ఆడనే ఉండు. అంతా అయిపోయి డాక్టర్ నాతో మాట్లాడిన తర్వాత ఏం డిసిషన్ తీసుకునేంత వరకు ఆ హాస్పిటల్ దగ్గర ఉండు వాళ్ళు ఎంబడి. సరేనా? రాసుకో, ఫోన్ నెంబర్ రాసుకో, చెప్తున్నా. నీ పేరేంది నీది?
మహేష్ సార్.
నంబర్ ఉందా అది? అతని పేరు మహేష్. రాసుకున్నావా? Phone number?
955.
955.
346.
346.
1480.
1480. వచ్చినాయి 10 నంబర్లు. రైట్. ఎల్లుండి మార్నింగ్ 9కి ఫోన్ చేసి, మీరు ఇప్పుడు పాప ఎక్కడుంది?
ఇంటికాడనే ఉంది.
ఏడా?
మైబాద్.
మైబాద్ ఎంత, ఎన్ని కిలోమీటర్లు ఇప్పుడు?
నుంచి 200 వస్తుంది సార్.
మరి ఎప్పుడు రేపు నైట్కే పిలిపించుకోవాలి కదా. అంబులెన్స్ డబ్బులు ఇస్తున్నా కదా, అంబులెన్స్లో వెళ్ళి తెప్పించుకో. మీ భార్య ఎక్కడ ఉందా?
అక్కడనే ఉంది సార్.
అచ్చా, నువ్వు పోయి వస్తావా లేకపోతే?
పోయి వస్తా సార్.
రైట్, ఓకే. నువ్వు ఇప్పుడు వెళ్ళిపో. రేపు వాళ్ళు పండుగ చేసుకొని రేపు సాయంత్రం బయలుదేరి రేపు రాత్రికి వచ్చి హైదరాబాద్ ఉండు. ఎక్కడన్నా ఏదైనా రూమ్ తీసుకొని ఉండు, పైసలు ఉంటాయి కదా, రూమ్ తీసుకొని ఉండు. మా సురేష్ నీకు ఫోన్ చేస్తాడు. నువ్వు 10 గంటలకు హాస్పిటల్ తెరువు. ఇక టెస్టింగ్ అని వాళ్ళు చూస్తారు. ఆయన డాక్టర్ మాట్లాడిన తర్వాత ఏం చేయాలనేది ఆ ఎల్లుండి డిసిషన్ తీసుకుందాం.
సార్.
సరేనా? ఓకే సురేష్, ఆ పని చూడు ఇక నువ్వు అయితే. Right, okay, right, okay. ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఫస్ట్ ఇవి చేద్దాం. ఏది టెస్టింగ్లో ఇదంతా అయినాక డాక్టరు మంచి సర్జరీ చేసినాక పెద్ద ఖర్చు, కొంత ఖర్చు ఎక్కువ అవుతుంది. ఒకవేళ ఏదన్నా మనకు పాజిటివ్ రిజల్ట్ వచ్చిందనుకో, ఏదైనా సర్జరీ వల్ల ఏదైనా ఉపయోగం అవుతుంది ఏదైనా అంటే కూడా అప్పుడు మనం దాంట్లో ఇక సార్ నేను ఎట్లా హెల్ప్ చేస్తా, కావాలంటే సీఎం చెప్పి రేవంత్ రెడ్డికి ఒక మాట చెప్పి అక్కడ నుంచి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా తీసుకుందాం. అది కూడా ప్లాన్ చేద్దాం, నో ప్రాబ్లం. సరేనా? ఓకే. అరే ఏమైందిరా, క్యాష్ ఏమైందిరా? ఎంతసేపట్లో వస్తాడు?